సంగారెడ్డి డిఎస్పి తర్వాత పులకల ఎస్ఐ జోగుబట్ ఎస్ఐ ఒక జోగుబెట్ సిఐ సంగారెడ్డి రూరల్ సిఐ ఒక ఒక ఫోర్ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది ఈ ఫోర్ స్పెషల్ టీమ్ ఫామ్ చేసే క్రమంలో మనకి ప్రస్తుతానికి ఒక ఒక ముగ్గురు ఇంటర్ డిస్ట్రిక్ట్ దొంగలు వీళ్ళు నైట్ హెచ్పి చేసే దొంగలు ఒక అతని పేరు జయరామ్ ఇంకోన శంకర్ ఇంకోన ఇప్పు సింగ్ వీళ్ళు నారాయణ కేడేకి సంబంధించిన బాబే నాయక్ తన్నాకి సంబంధించిన దొంగలు సిరిగాపూర్ మండలి గత ఆరేడు సంవత్సరాలుగా వీళ్ళు నూట ఎనిమిది హెచ్బి కేసులు చేసినారు వీళ్ళు ఒక వంద ఎనిమిది హెచ్బి కేసులు చేసినారు ఈ కేసు చాలా మట్టుకి సంగారెడ్డి కామారెడ్డి సిద్దిపేట్ నిజామాబాద్ కామారెడ్డి జగిత్యాల్ మెదక్ డిస్టిక్లో రాత్రిపూట దొంగతనాలు చేస్తున్నారు ఈ గ్యాంగ్ ఒక ఎయిట్ మెంబర్స్ గ్యాంగ్ దీంట్లో ప్రస్తుతం ఒక ఐదుగురు జైల్లో ఉన్నారు మిగతా ముగ్గురు ఇప్పుడు అర ముగ్గురు బయట ఉన్నారు ఈ బయట ఉన్న ఈ ముగ్గురు దొంగలు కూడా లాస్ట్ ఒక సిక్స్ మంత్స్లో నలభై ఒక్క దొంగతనాలు చేసినారు ఈ నలభై ఒక్క దొంగతనాలు అల్లాదుర్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో తొమ్మిది జోగ్పేట్ పోలీస్ లిమిట్స్లో మూడు పుల్కల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రెండు పెద్ద శంకరంపేట చిన్న శంకరంపేట పోలీస్ స్టేషన్లో రెండు పిట్లం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మూడు సిద్దిపేట గౌరవరం డిస్ట్రిక్ట్ గౌరవరం పోలీస్ స్టేషన్లో ఎనిమిది కేసులు గంభీరావుపేట పోలీస్ స్టేషన్లో మూడు కోనారావు పోలీస్ పోలీస్ స్టేషన్లో రెండు ఈ విధంగా గత ఆరు నెలల్లో వీళ్ళు చేసిన దొంగ నలభై ఒకటి వీళ్ళు రాత్రిపూట విలేజెస్లో ఒక్కొక్క విలేజ్లో ఐరన్ రాడ్ గ్లౌస్ యూజ్ చేస్తారు ముఖాలకి మాస్క్ పెట్టుకుంటారు ఎక్కడ కూడా ఫింగర్ ప్రింట్స్ రాకుండా జాగ్రత్త తీసుకుంటారు ఈ నేరస్తుల నుండి ప్రస్తుతానికి ఒక నాలుగున్న ఐదు తుల ఐదు కేజీల వెండి వస్తువులు నలభై ఒక్క తులాల బంగారం ఈ నలభై ఒక్క కేసులకు సంబంధించిన ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది ఈ నేరస్తులు గత పది సంవత్సరాలుగా వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు గత పది సంవత్సరంలో జయరామ్ అని చెప్పేసి ఇప్పుడు అరెస్ట్ చేయబడ్డ టీం లీడర్ నూట ఎనిమిది కేసుల్లో వాంటెడ్ ఒక సిద్దిపేట జిల్లాలో ఇతని మీద ఒక పద్నాలుగు వారెంట్లు పెన్ను ఉన్నాయి సో ప్రస్తుతానికి వీలైన ఈ నలభై ఒక్క కేసులో కూడా కస్టడీ తీసుకొని కన్ఫర్సేషన్ కంప్లీట్ చేయడం జరిగింది ఈరోజు అలర్ చేసి పొట్టూ చేస్తున్నాం ఫర్దర్ రిమిస్ట్రేషన్ గురించి కూడా వీళ్ళని కస్టడీ తీసుకొని మళ్ళీ పద్ద రిమిస్ట్రేషన్ గురించి పూర్తి చేస్తున్నాం ఇప్పుడు ఈ కేసులో టీమ్స్గా ఏర్పడి ఈ నీరసను పట్టుకున్న క్రమంలో రాత్రి వాళ్ళు కష్టపడ్డ డిఎస్పి సంగారెడ్డి సిఏ జోగిపేట్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ మల్లే మల్లేష్ ఎస్ఐ జోగిపేట్ ఎస్ఐ పుల్కల్ వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు రివార్డు ప్రకటించినారు ఎస్పి గారి తరఫున వీళ్ళకి రివార్డు అంద నెట్ క్యాష్ చాలా కేసుల్లో కూడా నెట్ క్యాష్ దొరికింది ఖర్చు పెట్టేశారు ఖర్చు పెట్టడం కొన్ని కేసుల్లో కొద్దిగా నెట్ అమౌంట్ దొరికితే దొరకడం జరిగింది దాంట్లో కూడా ఒక ల్యాండ్ తీసుకున్నాడు అతను జయరాం అది కూడా ఆన్ రికార్డ్ తీసుకొచ్చాను మీరు చూసుకుని నలభై మూడు తులాలు ఇంటూ సెవెంటీ థౌజండ్ ఐదు కేజీలు ఇంటూ సెవెంటీ థర్టీ ఫైవ్ ముప్పై ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు లక్షల రూపాయల ప్రాపర్టీ వీళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది జ్యువెలరీ కూడా రికార్డ్ చేయడం జరిగింది వీళ్ళందరూ ఎప్పుడు వీళ్ళ ఎంఓ ఏ విధంగా ఉంటుందంటే టూ వీలర్సే టూ వీలర్స్ వెళ్ళిపోతారు టౌన్లో ఎక్కడెక్కడ ఇంటీరియర్ విలేజ్ల్లో ఒక రాత్రి ఒక ఊరికి వెళ్ళిన తర్వాత ఒక ఇంట్లో దొంగతనం చేసి మళ్ళీ వెనకకి రారీ ఒక ఊళ్ళో వెళ్ళిన తర్వాత ఆ వీళ్ళు రెండు మూడు ఇంట్లో తాళాలు వేసి ఉన్నాయనుకోండి రెండు ఇంట్లో దొంగతనం చేస్తారు వేరే స్టేట్కి వీళ్ళు వెళ్ళలేస్టిక్ ఇంటర్ డిస్ట్రిక్ట్ మన తెలంగాణ జిల్లాలోనే వీళ్ళు అప్ల చేస్తారు అయితే వీళ్ళకి ఇంకో ఏమో ఏంటంటే ఎక్కడైతే చెరుకు పంట ఉంటుందో ఆ చెరుకు పంట ఏరియాలో వెళ్ళేసి చెరుకు కొట్టే క్రమంలో ఆ చెరుకు కొట్టడానికి వెళ్ళేసి మాట్లాడి అక్కడ క్యాంప్ వేసి డేలా చెరుకు కొడతారు నైట్లో లే లేదు సో ఈ లిస్ట్ మీకు కమ్యూనికేట్ చేస్తాము ఏ పోలీస్ ఎన్ని కేసులు ఉన్నాయంటే దాని ప్రకారం మీరు వీళ్ళు సింగపూర్లో నిన్నేస్ట్ చేసాం జరిగింది సంబంధించిన కేసులో జోగుపేట సంబంధించి క్రైమ్ నంబర్ వన్ ఫార్టీ ఫైవ్ బై ట్వంటీ ఫోర్ కేసులో ప్రస్తుతం అరెస్ట్ చేసాము వీళ్ళు జయరాము మెట్పల్లి పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఒక సంవత్సరం ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ పోయి టూ థౌజండ్ నైన్టీన్లో అరెస్ట్ అయ్యిండు టూ థౌజండ్ నైన్టీన్ అరెస్ట్ అయ్యి దాదాపు ఒకటిన్నర సంవత్సరాలు జైల్లో ఉండి బయటకు వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చింది తను బయటకు వచ్చి అప్పటి నుంచి చేస్తుండు మొన్న పోయిన ఏప్రిల్లో కుక్నూర్పల్లి పిఎస్ నుంచి వీళ్ళ గ్యాంగ్ వాళ్ళు ఐదుగురు అరెస్ట్ అయ్యింది అందులో జయరామ్ అప్కెండింగ్ ఆ మెట్పల్లిలో అరెస్ట్ అయినప్పుడు ఈ ఇప్పుడు మేము మిగతా ఇద్దరున్నారు కదా శంకర్ అలేష్ శంకు టిప్పూ సింగ్ రాథోడ్ వీళ్ళు అప్పట్ నుంచి అక్కడ అక్యూజ్డ్గా సైట్ అయింది కానీ అప్పుడు అరెస్ట్ కాలేదు ఇప్పుడు మా ఈ కేసులో అరెస్ట్ అయితే వాళ్ళు పీటీవర్ తోటి రెగ్యులైజ్ చేసుకుంటారు ఆ కేసుల్లో కూడా